వ్యక్తిగతమైన సూపర్ సిక్స్ మేనిఫెస్టో దాని మీద నువ్వు విమర్శలు చేస్తున్నావు. నువ్వు నేను విమర్శలు చేసుకోవడం కాదు, నేను చెప్- నేను విసిరే సవాల్ నువ్వు ఆన్సర్ చేయాలి. రాజకీయాల్లో వచ్చే ఎన్నికల్లో నేను ఓడిపోతే రాజకీయాల నుంచి నేను మానుకుంటాను, నువ్వు ఓడిపోతే నువ్వు రాజకీయాలు మానుకుంటావా? నీకు నాకు ఇదే సవాల్. నీకు దమ్ముంటే వన్ అవర్లో నేను సమాధానం మళ్ళీ మీడియా ద్వారా చెప్పు. ఇద్దరం కట్టుబడదాం. ఇద్దరికి ఏ ఎవరిలో ఏం జరిగినా ఇదే చివరి ఎన్నికలు కావాలా? నీకు దమ్ము, నాకు దమ్ము ఉందన్నా కదా, వన్ అవర్లో రిప్లై మీడియా రిలీజ్ చేయి. నీ దమ్ము ఏంటో ఇప్పుడు తెలుస్తుంది. తెలుగుదేశంలో డబ్బు ఉంటే నాకు దమ్ము ఉందన్న, మా జగన్ నాకు దమ్ము ఇచ్చాడు, నీ దమ్ము తేలాలి, ఇప్పుడు తేలాలి. వన్ అవర్ నీకు టైం ఇస్తున్నా. ఇప్పుడు దాదాపు పన్నెండు యాభై అయింది, రెండింటిలో చెప్పు. నా సవాల్ను స్వీకరించండి. నిజంగా నీకు దమ్ము ఉంటే, నిజంగా నువ్వు తోస బ్రహ్మానంద రెడ్డి వారసుడు అయితే, నిజంగా నువ్వు గురజాల నియోజకవర్గ అభివృద్ధి చేసి ఉంటే ఇప్పుడు చెప్పు, నువ్వు నీ దమ్మేంటో తేడాలా? నువ్వు నేను రెండింటిలో సమాధానం చెప్పు, లేకపోతే నోరు మూసుకొని నీ పని నువ్వు చేసుకో.
యరపతినేని శ్రీనివాసరావు, నీకు సమాధానం చేయడానికి గంటెందుకే బొచ్చు? నా దమ్మేందో మొన్న ఎలక్షన్స్లో చూపెట్టా, రేపు చూపెడతా. రేపు మళ్ళీ నిన్ను ఓడించి శాశ్వతంగా రాజకీయాల నుంచి రిటైర్ చేసి గుంటూరు పంపిస్తా. నేను రాజకీయాల్లో ఖచ్చితంగా మళ్ళీ ఎమ్మెల్యేగా కంటిన్యూ అవుతా. నీ సవాల్కి గ్యారంటీగా స్వీకరిస్తున్నా. ఓడిపోతే ఖచ్చితంగా రాజకీయాలు వదులుకుంటా. నువ్వు చెప్పేది ఏంది?